హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన special tasty and yummy chicken fry చేస్తున్నాము. సాధారణంగా మీరు ఇంట్లో చేసుకునే చికెన్ వేపుడు బోర్ కొట్టినప్పుడు ఇలా ఒక్కసారి సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాని వేసి చికెన్ ఫ్రై చేసి చూడండి, రుచి మామూలుగా ఉండదు. సాంబారు, రసం, పప్పుచారు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా అద్దరిపోతుంది. ఒట్టి వేపుడే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మరి అలాంటి ఈ టేస్టీ సీక్రెట్ రెసిపీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము. రెసిపీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు, 4-5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 స్పూన్లు కారము, 1 స్పూన్ పసుపు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో మసాలాని మిక్సీ పట్టుకొని ఉంచాలి. మరోవైపు 1 కేజీ చికెన్ని వాష్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడరు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసము, రుచికి సరిపడా సాల్ట్ వేసి చికెన్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా చికెన్ పీసెస్ అన్నిటికీ మసాలాని పట్టించి పక్కన ఉంచాలి. తర్వాత ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని సన్నని వెల్లుల్లి తరుగు, పొడవుగా తరిగిన ఆనియన్ స్లైసెస్ వేసి పచ్చిదనం పోయే విధంగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యాక మ్యారినేటెడ్ చికెన్ని వేసి మిక్స్ చేసేసుకొని కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేసి దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, 4 పచ్చిమిర్చి స్లైసెస్ వేసి మూత పెట్టి చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 15 మినిట్స్కి ఆయిల్ మొత్తం పైకి తేలుతూ చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చివరిగా కొద్దిగా కరివేపాకు వేసి కరివేపాకు ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టే విధంగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ స్మెల్ కానీ గ్రేవీ యొక్క టేస్ట్ కానీ సూపర్గా ఉంటుందండి. ఇలా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా చేసుకున్న చికెన్ ఫ్రైని ఒట్టిగా తిన్నా చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీ, పూరి, రొట్టె, నాన్, రాగి సంగటి, రైస్ ఎందులోకైనా కూడా చాలా రుచిగా ఉంటుందండి. పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఈ టైప్లో ఒక్కసారి ఫ్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అస్సలు తినటానికి ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. రెసిపీని యాజ్ it is మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన VM designs and crafts ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.